Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో రెగ్యులర్గా చేసుకున్న ఉప్మా కాకుండా గోధుమ రవ్వతో ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి ఇది. సింపుల్గా తొందరగా చేసేయచ్చు. నేను చెప్పినట్టు చేస్తే ఉప్మా పొడి పొడిగా వస్తుంది, అలానే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను పెట్టే వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గోధుమ రవ్వ ఉప్మా తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకోవాలి. ఈ గోధుమ రవ్వని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా వేపుకున్న రవ్వతో ఉప్మా చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇలా 3-4 నిమిషాలు వేపుకుంటే కొద్దిగా కలర్ మారి మంచి వాసన వస్తుంది. ఇలా వేగిన రవ్వని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత అర టీ స్పూన్ పచ్చి శనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ శనగపప్పు, ఒక ఎండుమిర్చి, 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకుని లో ఫ్లేమ్లో పల్లీలు బాగా వేగనివ్వాలి. పల్లీలు వేగిన తర్వాత కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి, ఒక 10 జీడిపప్పులు, సన్నగా కట్ చేసుకున్న చిన్న అల్లం ముక్క, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలను కూడా వేసుకోవాలి. మీకు ఈ ఉప్మాలో మీకు కావాల్సిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. బీన్స్ కానీ బఠానీలు కానీ యాడ్ చేసుకోవచ్చు. వీటిని కూడా కొంచెం వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 3.5 కప్పుల వరకు నీటిని తీసుకోవాలి. 3.5 కప్పులు తీసుకుంటే ఉప్మా మెత్తగా ఉడుకుతుంది. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి నీటిని బాగా కాగనివ్వాలి. నీరు ఇలా కాగుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వను కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి నీరంతా పోయి గోధుమ రవ్వని బాగా ఉడకనివ్వాలి. ఈ రవ్వ మనకి ఉడకడానికి కొద్దిగా టైం పడుతుందండి. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే మొత్తం రవ్వ అనేది బాగా ఉడికిపోతుంది. లాస్ట్లో మీరు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, తక్కువ నూనెతో సింపుల్గా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయిన గోధుమ రవ్వ ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో. ఈ విధంగా చేస్తే పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.